మొదలుపెట్టామండి. ఈవేళ మహాభక్తులు, అజ్ఞాత భక్తులు, ఒక గొప్ప భక్తులు, దాన కర్ణులు, కర్ణుడే అయిన మరి పుణ్యాత్ములు, అడగకుండా ఇచ్చేటువంటి వాళ్ళని ఉత్తములు అన్నారు. అడిగితే ఇచ్చేవాళ్ళని మధ్య మధ్య మధ్యవర్తులు అన్నారు. ఇంకా లేదన్న వాళ్ళు అధోగతి అనుకోండి, ఇక అధములు. ఈ ఉత్తములు అనేటువంటి ఆయన మాకు ఏం చేశారంటే ఒక యాభై వేల కట్ట తెచ్చి చేతిలో పెట్టారండి. ఆయన కాకినాడ వాస్తవ్యులైన. బుర్ర పని చేయలేదండి. ఎప్పుడు చూసినా వెయ్యి రెండు వేలు అయ్యే గొప్ప మాకు, అయ్యే కోట్లతో సమానం మాకు. వాటిని కించపడుతున్నాను అనుకోవద్దు దయచేసి, నాకు మహాపాపం తగ్గుతుంది. అవే వస్తాం వల్లే అలా వచ్చినాయే ఇవాళ గుడి నింపినవి అంతాను. గుడి తయారైందంటే కారణం అలా రావడం వల్లే. ఆ చిన్న చిన్న వాడు చిన్న చిన్నవాడు అనేక పువ్వులు గుచ్చితే మాల అవుతుంది. మాల భగవంతుడికి ఎంతో పెద్ద అలంకరణ. అలాగే ఇంత పెద్ద అలంకరణ ఇవాళ తయారైందంటే చిన్న చిన్న వ్యవహారాలు బట్టే. అటువంటి మహానుభావుడు యాభై కట్టదాకానే బుర్ర పని చేయలేదు, ఎవరికి చెప్పొద్దన్నారు స్వామి. అప్పుడు ఒక నమస్కారం పెట్టాను ఆయనకి, అయ్యా మేము రాతి పలకం మీద ఐదు వేలు దాటిని ఇలా ఏంటున్నానండి, అప్పుడు మాత్రం నాకు పర్మిషన్ ఇవ్వాలి తప్పదు అన్నాను. అలాగే అన్నారు. మహానుభావులు ఒప్పుకున్నారు. ఆ తర్వాత ఓ చిన్న వీడియో పెట్టాను ఈ గ్రానైట్ గురించి. అది కూడా ఫోన్ చేసి మీ గ్రానైట్ నేను వేస్తాను అని చెప్పినటువంటి గొప్ప మహానుభావుడు. రాములు వారి కార్యం హనుమంతుడు చక్కబెడతాడు. రాములు వారు బంటు హనుమంతుడు, ఆయనే ప్రత్యేక బాధ్యత తీసుకుని రాముల వారికి ఏం కావాలి, తన భక్తులకి ఏం కావాలి, ఎవరికి ఏం చేయాలి, ఎవరిని ఎలా నిలబెట్టాలి అని స్వయంగా చూసినటువంటి హనుమంతుడు ఆయన ఆ భక్తులు హృదయంలో ప్రవేశించి, అదిగోనండి గ్రానైట్, మొత్తం గ్రానైట్ అంతా కూడా లోపల గర్భాలయం, బయట మండపం, మెట్లు, చుట్టూ ప్రదక్షిణ కంప్లీట్ ఆయన పేరు మీద ఆ మహానుభావుడు దయ వల్ల, ఆ మహానుభావుడు ప్ర ఈ హనుమంతుడు ఆయనలో ప్రవేశించడం వల్ల, ఆ దానకరుని వల్ల, ఆ త్యాగశీలి వల్ల, ఆ పుణ్యాత్మ వల్ల, ఆ పరులకు ఉపకారం చేసేటువంటి ఆయన వల్ల ఈవేళ ముందుకు వెళ్తూ ఉంది.
కలుపు లాగేస్తున్నామండి, లాగించేస్తున్నాం, పిండి వేద్దామని. ఓయ్ చెప్తాను చెప్తాను ఇంకా ఎలా అయిపోతుంది.
ఇవాళ పని ప్రారంభించారు. ఎన్ని లక్షలు అయిందో నాకు తెలియదండి, ఎంత అయిందని నేను అడగలేదు ఆయన్ని.
మా ఊరోళ్ళండి, మా వాళ్ళండి, మా అన్నయ్య అబ్బాయి గారు.
తర్వాత ఆయన మనుషులందరినీ పంపించి అదిగో పని మొదలెట్టించారు. మరి వాళ్ళకు కూడా చాలా డబ్బు అవుతుంది, అదంతా కూడా ఆయనే నేను చూసుకుంటాను స్వామి అని గొప్ప చెప్పినటువంటి గొప్ప దాత. అటువంటి గొప్ప దాతని ఎప్పుడు కూడా హనుమంతుడు ఆయనలో ఉండి ఆయన వ్యాపారాలు బా ముందుకు తీసుకువెళ్ళాలి, ఆయన వృత్తి ముందుకు తీసుకెళ్ళాలి, ఆయన పిల్లలను గొప్ప ప్రయోజకులు చేయాలి, ఆయన కీర్తి దశ దిశలు వ్యాపించాలి. ఇటువంటి దానాలే కాదు, ఎటువంటి దానాలు చేసినా తరగని ధనాన్ని ఆయనకి భగవంతుడు ప్రవేశపెట్టాలి. ఆయనలో స్వామి తన ఉనికిని తెలియపరుస్తూ తను తాండవాడుతూ ఆయన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళాలి.
అలాగే ఆయన యొక్క సంకల్పాలన్నీ కూడా నెరవేర్చాలి. ఆయన ఇంట్లో ఉన్నటువంటి చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా సంపూర్ణ ఆరోగ్యంతో ఉండి ఆయన సమస్త సంపదలతో అష్టైశ్వర్యాలతో తొలదూగుతూ ముందుకు వెళ్ళాలని ఆ యొక్క హనుమంతుణ్ణి, ఆ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వారిని, ముక్కోటి దేవతల్ని, వాసుదేవుణ్ణి శరణు పెడుతున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ.